ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన అమ్మ దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ, అమ్మవారి ఆశీస్సులు మనందరిపై ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతూ ఉన్నాను. ఇక ఈరోజు వీడియోలో అమ్మవారి సందేశం ఏంటి అంటే, మొట్టమొదటిసారిగా మన ఛానల్ని ఎవరైనా మొదటిగా చూస్తూ ఉన్నట్లయితే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దండి. ఆలస్యం చేయకుండా అమ్మవారి సందేశం తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మనకు ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయండి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది. ప్రేమ ఏదైనా సరే వాళ్ళ బాధలు వాళ్ళకు ఉన్నాయి, ఏదైనా సరే ఇబ్బందులు ఉన్నాయి. ప్రతి ఒక్కదానికి కూడా అమ్మవారు మనకు చక్కగా మార్గాన్ని అయితే చూపిస్తూ ఉన్నారు అని ఎంతోమంది తెలియజేస్తూ ఉన్నారు. వారి హ్యాపీనెస్ని నాతో షేర్ చేసుకుంటూ ఉన్నారు. నిజంగా ఇప్పుడు మనం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలన్నిటికీ కూడా అమ్మవారు పరిష్కారం గురించే తెలుసుకుంటాము అని చెప్తూ ఉన్నారు. నీ ప్రశ్నకు నేను సమాధానం చెప్తున్నాను బిడ్డ. నీవు అసలు జరుగుతుందా లేదా, నాకు ఈ పని అవుతుందా లేదా అని చెప్పి దేని గురించి అయితే నువ్వు దిగులు పడి మరీ ఆలోచిస్తున్నావో ఆ పని యందు నీకు మంచి ఫలితం అనేది రాబోతోంది. మరి ఈరోజు అమ్మ దీనిని గురించి ఏ సందేశాన్ని గురించి వివరించబోతున్నారో తెలుసుకుందామండి. ఇక్కడ ఉన్నటువంటి ఈ రెండు నంబర్లలో ఒక నెంబర్ను ఎంచుకుని అమ్మవారు మనకు ఏమి సమాధానం చెప్తున్నారో తెలుసుకుందాం. మనసును ప్రశాంతంగా ఉంచుకోండి. ఇక్కడ ఉన్నటువంటి ఈ 1, 2 ఈ రెండు అంకెల్లో మీరు మనసులో ఏదైనా ఒక అంకెను అనుకుని అమ్మవారిని స్మరించుకుని ఈరోజు అమ్మ చెప్పేటటువంటి సందేశాన్ని, సమాధానాన్ని విని మొదటగా కాస్త ప్రశాంతంగా మనసును ఉంచుకోవాలి. ఎవరైతే ఈ 1వ నెంబర్ని ఎవరైతే కోరుకున్నారో, అనుకున్నారో వారి మనసుల్లో వారికి అమ్మవారు తన యొక్క బిడ్డల గురించి, వారి సమస్యల గురించి, వారి యొక్క పరిష్కారం గురించి, సమస్యల గురించి చెప్తూ ఉన్నారు. మీరు ఒక్కసారి అమ్మవారిని మనస్ఫూర్తిగా తలుచుకున్నారు కదా, మీకు 1వ నెంబరు ని తాకాలనిపించింది. ఒకసారి అమ్మవారిని మనసారా ధ్యానించినట్లయితే కనుక మనకు అమ్మవారు ఇలా చెప్తూ ఉన్నారు. తల్లి, నీవు చాలా దిగులుగా కనిపిస్తూ ఉన్నావు, ఎంతో అనారోగ్యంతో కూడా కనిపిస్తూ ఉన్నావు అని నాకు అనిపిస్తుంది. నీ మనసంతా కూడా గందరగోళమైనటువంటి ఆలోచనలతో నిండిపోయి ఉంది. నీ జీవితం బంగారు భవిష్యత్తుగా ఆనందభరితం చేయడానికి దుర్గమ్మ ఈరోజు ఈ సందేశం రూపంతో వచ్చాను. నీ ఇంట్లో చక్కగా ఆనందంగా మంచి వెలుగులను పంచబోతున్నాను. అలాగే నువ్వు ఆశిస్తున్నటువంటి ప్రతి కోరికలు కూడా నెరవేర్చబోతున్నాను. ఇక నిన్నే నమ్ముకున్నాను దుర్గమ్మ అని చెప్పి ప్రతిరోజు కూడా దుఃఖం అనిపిస్తూ ఉన్నావు. అవునా? నీ దుఃఖాన్ని నేను దూరం చేయనా? నీ కుటుంబ సభ్యులకు ఏదైనా కానీ జరిగితే నీవు తల్లడిల్లిపోతూ ఉంటావు కదూ. నువ్వు ఈ ఒక దీపంలాగా ఒక మంచి ప్రకాశవంతమైనటువంటి మంచి మనస్సుతో అందరూ బాగుండాలని చెప్పి కోరుకుంటూ ఉంటావు. నీ గురించి ఎప్పుడు కూడా ఆలోచించుకోవు. అలాగే నీ కుటుంబ సభ్యులు మంచి కోసం పరితపిస్తూ ఉంటావు. వాళ్ళ ఆనందం నీ ఆనందంగానే భావిస్తావు. నువ్వు తిన్నా తినకపోయినా సరే వాళ్ళు తిని సంతోషంగా ఉంటే చాలు అనుకుంటావు. అవును కదూ? వాళ్ళను చూసుకోవడానికి నీకు రెండు కళ్ళు చాలు. అంత సంతోషంగా వారిని వారి ప్రేమను పొందుతూ ఉంటావు. ఇక నీ కుటుంబ సభ్యుల్లో ఎవరికైనా ఏదైనా జరిగితే తల్లడిల్లిపోతూ ఉంటావు. నీ కుటుంబం అంతే నీకు ప్రాణం. నువ్వు ఎలా నీ కుటుంబ సభ్యులు సంతోషంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నావో, నేను కూడా నా బిడ్డ అంతే సంతోషంగా ఉండాలని చెప్పి ఎప్పుడు నా బిడ్డవైనా నీ సంతోషం కూడా నాకు అంతే ముఖ్యం కదా. ప్రతి నిత్యము కూడా నువ్వు కష్టపడుతూ ఉంటున్నావు. ప్రతి నిత్యము కూడా ఇంత బాధలో ఉన్నటువంటి నీకు నేను ఏదైనా సరే ఇంతమంది కోసం కష్టపడుతున్నాను. నిన్ను ఒక మంచి స్థాయిలో తప్పకుండా నేను నిలబెడతాను తల్లి, నిలబెట్టి తీరుతాను. నువ్వు ఎప్పుడు కూడా నీకు ఎవ్వరూ లేరని ఏ క్షణంలోనూ అనుకోవద్దు. ఒకవేళ నీ కుటుంబం కష్టాలలో ఉండి ఒకవేళ నీకు ఏదైనా ఆలోచించునవుతున్నావా? ఆలోచించాల్సిన పని లేదు. ఎందుకో తెలుసా? నేను దగ్గరుండి మరీ తీర్చబోతున్నానమ్మా. నీ కుటుంబంలో సంతోషాన్ని నువ్వు చూడబోతున్నావు. వాళ్ళ సంతోషమే నీ సంతోషం కదా. కనుక వారు సంతోషంగా ఉండడానికి నేను అన్ని విధాల ఏర్పాట్లు చేస్తున్నాను. నువ్వు దేని గురించి ఆలోచించకు. ఈ దుర్గమ్మపై భారం వేసి ప్రశాంతంగా ఉండు. అన్నీ త్వరలోనే నీ చేతుల్లోని నీ జీవితాన్ని చక్కబెట్టుకుంటావుగా. నీ కుటుంబాన్ని సంతోషంగా చూసుకునేలాగా నేను నిన్ను ఆశీర్వదించబోతున్నాను. అలాగే మంచి పనిలో నీకు విజయం కూడా రాబోతోంది. అలాగే నీ చేతులతో ఆ పనిని ప్రారంభిస్తావు కూడా. ఆ పనిలో విజయాన్ని చూస్తావు. అలాగే నా వారు చాలా సంతోషంగా ఉంటే బాగుండు అని చెప్పి వారి సంతోషానికి కారణం నేనే అవ్వాలి దుర్గమ్మ అని చెప్పి అనుకున్నావుగా. అలాగే జరిగి తీరుతుంది. ఈ కారణంగా నీ వారిని, నీ మంచిని, నీ శక్తిని దారబోయబోతున్నావు. నువ్వు చేసేటటువంటి పూజలు, వ్రతాలు గొప్ప ఫలితాన్ని ఇవ్వబోతున్నాయి. ఇక నువ్వు దేని గురించి ఆలోచించవద్దు. గుర్తుంచుకో, నీ కుటుంబం కోసం ఇంత కష్టపడుతూ ఉన్నావుగా. నువ్వు గొప్పదానివి. వాళ్ళ ముందు నువ్వు ఇలా దిగులుగా ఉంటే వాళ్ళు ఇలా సంతోషంగా ఉంటారమ్మా. కనుక నువ్వు ముందు కూడా నువ్వు సంతోషంగా ఉంటేనే ఇంటికి కళ నీవే కదా తల్లి. కనుక నువ్వు సంతోషంగా కనిపించాలి. ఇక నువ్వు ఏ పని తలపెట్టినా అందులో నువ్వు అయితే విజయాన్ని సాధిస్తావు. ముందు నీకు ఆ అపజయం ఎదురైనటువంటి ఎప్పటికీ కూడా కృంగిపోవద్దు. నీ చుట్టుపక్కల వాళ్ళందరూ నీ కుటుంబం గురించి చాలా గొప్పగా చెప్పుకుంటారు. కనుక ఆ యొక్క అంతకు మించినటువంటి సంతోషం నీ కుటుంబానికి నీకు ఏముంటుంది తల్లి? నీ గొప్పతనం గురించి పక్కవారి మాటల్లో నీ కుటుంబం గురించి విన్నప్పుడు వారి కళ్ళల్లో వచ్చే వెలుగును ఒక్కసారి చూడు. ఆ ఆనందాన్ని ఆ అతి త్వరలోనే నీకు తప్పకుండా చూపిస్తానుగా. అలాగే ఇక నువ్వు దేని గురించి కూడా దిగులు చెందవద్దు అని ఈ దుర్గమ్మకు ప్రమాణం చేసి చెప్పు. నిన్ను నమ్ముకున్న వారిని ఎప్పుడూ కూడా నువ్వు విడిచిపెట్టవద్దు. భగవంతుని అలాగే నిన్ను నమ్ముకున్నటువంటి ఆపదలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులను ఎప్పుడూ కూడా వారి నమ్మకాన్ని వమ్ము చేయవద్దు. ఇదొక్కటి చేస్తే చాలు. ఇదే నీ దుర్గమ్మ నీ నుంచి కోరుకుంటున్నాను. గురుదక్షిణ అనుకో, ఏదైనా అనుకో, ఎవరైతే 1వ నెంబర్ ఉన్నటువంటి తాకారో వారికి అమ్మవారు సందేశాన్ని తెలుసుకున్నారు కదా. మరి మీ మనసులో దేని గురించి అయితే మీరు ఆలోచిస్తూ భయపడుతున్నారో దాని గురించి మీరు భయపడవద్దు అని చెప్తూ ఉన్నారు. మరి 2వ నెంబర్ ఉన్నటువంటి నెంబర్ని తాకిన వారు మీరు మనసులో అనుకున్నట్లయితే అమ్మవారు మీకోసం ఇలా చెప్తున్నారు. తల్లి, నీ జీవితం ఎప్పుడూ కూడా అసహనంగా ఉంటుందని చెప్పి నిరాశకు గురవుతున్నావు కదూ. ఎవరు నిన్ను బెదిరిస్తున్నా కూడా నువ్వు బెదిరిపోవద్దమ్మా, వెనుకడుగు వేయవద్దు. ధైర్యంగా సమస్యలను ఎదుర్కొని చాలా ధైర్యంగా నిలబడుతూ వచ్చావుగా ఇప్పటి వరకు. ఎలా పరిష్కరించాలి అని గురించి దాని గురించే ఇప్పటి వరకు నువ్వు ఉన్నావు. నీలో ఉన్నటువంటి గొప్ప లక్షణం ఏమిటో తెలుసా? చిన్నప్పటి నుంచి కూడా అన్ని కష్టాలను అనుభవించి ఎత్తు పల్లాలన్నింటినీ కూడా దాటుకుంటూ పెరిగావు. నీ జీవితం ఒక పూల పాన్పులా అసలు లేదు కదా. ముళ్ళ బాటలోనే నీ ప్రయాణం ఎక్కువగా సాగుతూ వచ్చింది. ఎన్నో బాధలు, అవమానాలు, నిందలు మోసుకుంటూ వచ్చావు. కానీ వాటన్నిటికీ ఒక అనుభవంగా నువ్వు మార్చుకున్నావు. జీవితంలో నీకు డబ్బును బాగా సంపాదించి ఒక ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళాలని, గౌరవంగా బ్రతకాలని ఇదే కదా ఎక్కువగా తపనతో ఎంతో ధైర్యంగా ముందుకున్నావు. నీ కుటుంబాన్ని సుఖపెట్టాలని, వారికి ఏ లోటు రాకుండా చూసుకోవాలనేదే నీ జీవిత ధ్యేయం. ఆ ఆశయం కోసమే నువ్వు శ్రమిస్తూ ఉంటున్నావు. నీ కుటుంబ బరువు బాధ్యతలు చాలా ఎక్కువగా ఉన్నాయి. తరచుగా చిన్న వయసు నుంచే ఆ బాధ్యతలు నువ్వు నీ పైన వేసుకున్నావు, కష్టపడుతున్నావు. నీ సొంత సంతోషాలను, కోరికలను కూడా త్యాగం చేసేసావు. అయినా నీ జీవితంలో ఖచ్చితంగా ఒక మంచి దశ అనేది రాబోతుంది. ఆ దశ కొంతకాలం నుండి నీకు ప్రారంభమవుతుంది. అదృష్టం అనేది నిలువెల్లా నీకు రాబోతుంది. నువ్వు ఏ పని మొదలు పెట్టినా నీకు అనుకూలంగా మారబోతుంది. ఇందులో మాట తప్పేది లేదు. విజయం అనేది తప్పక సాధిస్తావు. నువ్వు వ్యాపారం మొదలు పెట్టావా మంచి లాభం వచ్చి తీరుతుంది. ఒకవేళ నువ్వు ఉద్యోగం చేస్తున్నావా మంచి ప్రమోషన్ నువ్వు అందుకుంటావు. ఇప్పటి వరకు నీ పనులకు అడ్డుపడుతున్నటువంటి ఆటంకాలన్నీ ఖచ్చితంగా తొలగించేస్తాను. ఆర్థికంగా నీకు అద్భుతంగా కలిసి వచ్చేలాగా చేస్తాను. డబ్బు కూడా నీకు ఏదో ఒక విధంగా, నీకు ఏదో రకమైన అవసరానికి సరిపడా నీకు తప్పకుండా సహాయం చేస్తానమ్మా. ఇప్పటివరకు నువ్వు అనుభవించిన కష్టాల నుంచి నీకు విముక్తి అయితే లభించే తీరుతుంది. ఏవో కారణాల వల్ల ఆగిపోయి ఉన్నటువంటి పనులు కూడా మరలా ప్రారంభమై వేగంగా పూర్తి చేస్తాను. ఇందులో నీ జీవితం అద్భుతంగా మారబోతుంది. నువ్వు తెలుసుకోవాలి, అవమానాలను ఎదుర్కొన్నావు. నీ జీవితం నలుగురిలో సాఫీగా సాగిపోలేదు ఇంతవరకు. కానీ ఉన్నటువంటి నీలో గొప్ప గుణం ఏంటో తెలుసా? ఎక్కడా కూడా నిరాశపడి వెనక్కి తగ్గిందే లేదు. కష్టాన్ని పాఠంగా మలుచుకున్నావు. అవమానాన్ని విజయాన్ని మెట్టుగా మార్చుకుని ముందుకు సాగుతూ వచ్చావు. నీలో ఉన్నటువంటి ఈ యొక్క మంచి గుణాలే నాకు ఎంతగానో నచ్చాయి. ఎవరి గురించి ఆలోచించకుండా నీకు నువ్వుగా ఏదో ఒక అవకాశం నువ్వు ప్రయత్నించుకునే కొద్దీ ప్రతి ఒక్కటి కూడా సఫలం అవుతూ వచ్చింది. విఫలం వచ్చినా కూడా నువ్వు ఎక్కడా కూడా కృంగిపోకుండా, ఎన్ని కష్టాలు వచ్చినా కూడా, ఎంతమంది నేను కిందకి లాగాలని చూసినా ప్రయత్నించినా ధైర్యం కోల్పోకుండా వాటన్నింటినీ ఎదుర్కొని నిలబడ్డావు చూడు. నిజంగా ఇది ఎంతో గొప్ప విషయం. ఎన్ని సమస్యలను పరిష్కరించావు, అత్యద్భుతమైనటువంటి సామర్థ్యం అమ్మా నీది. ఎప్పటికప్పుడు ముందుకు నడుచుకుంటూ వచ్చావు, విజయ తీరాలను చేరుకోబోతున్నావు ఇంకా. అలాగే నీలో ఉన్నటువంటి ఒక లక్షణం నాకు అస్సలు నచ్చదు తెలుసా, కోపం ముక్కు మీదే ఉంటుంది. నీ కోపం ఎక్కువగా ఉంటుంది కనుకనే ఈ కోపాన్ని తగ్గించుకో. నీ మనస్సును గాయపరిస్తే నీ దుర్గమ్మను ఒక్కసారి తలుచుకో. చాలా అంటే చాలా దుర్గుణం అమ్మ అది. జీవితంలో ఇప్పటికీ చాలా బంధాలను దూరం చేసుకున్నావు, దానివల్ల ఇప్పటికీ చాలా నష్టపోయావు కనుక ఆ కోపాన్ని తగ్గించుకుని నీ జీవితాన్ని మరలా సంతోషంగా ఆనందంగా బంధుమిత్రులతో సంతోషంగా గడపాలన్నదే ఈ దుర్గమ్మ కోరిక. మరి నీ మనసులో ఉన్నటువంటి విషయాలన్నీ అలాగే నీ గురించి అన్నీ నేను చెప్పాను కదా, మంచి చెప్పాను, చెడు చెప్పాను, భవిష్యత్తులో నీకు ఏం జరగబోతుందో, ఏ విజయాన్ని నువ్వు అందుకోబోతున్నావో కూడా చెప్పాను. మరి నీ మనసంతా కూడా తేలిక పడిందనే అనుకుంటున్నాను. ఎవరైతే ఈ రెండో నెంబర్తో ఉన్నటువంటి నెంబర్ని తాకారో అమ్మవారు ఇచ్చినటువంటి సందేశం మంచి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చిందా? మరి నచ్చింది అనుకున్న ప్రతి ఒక్కరూ కూడా గొప్ప నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించింది మాకు అనుకున్న వాళ్ళు తప్పకుండా ఈ వీడియోకి లైక్ ఇచ్చి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. అంతకంటే మీరందరూ చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మీ సపోర్ట్ వల్లే నేను ముందుకు సాగడానికి అవకాశాలు ఉన్నాయి. తప్పకుండా మీ సపోర్ట్ నాకు అందిస్తారని నేను కూడా ఆశిస్తూ ఉన్నాను. ఒక మంచి పని మనం చేయ తలపెడితే దానికి మీ అందరి సహకారం నాకు లభిస్తూ ఉన్నందుకు మీకు వేల వేల ధన్యవాదాలు. మరి అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఎప్పుడూ కూడా ఉండాలి అని చెప్పి మనందరికీ కూడా ఆ తల్లి అష్టైశ్వర్య ఆయురారోగ్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ మరలా కలుసుకున్నంత వరకు అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు.